ఉంది. ప్యూర్ జార్జెట్ బట్ట ఉంటది అండి. కలర్ కాంబినేషన్ కూడా టాప్ టాప్ ఉంది. వెరైటీ కూడా చాలా మంచి ఉంది అండి, చూసుకోవచ్చు. వెరైటీ ఐటమ్ అయితే చాలా మంచి ఉంటది. రెగ్యులర్ గా కొత్త ఐటమ్, కొత్త వెరైటీ ఉంటది. మీరు Azaan Textile channel కి సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకో. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీ ఉంటది మీకు తక్కువ ప్రైస్. కలర్ కూడా అన్ని టాప్ టాప్ ఉంది చూడండి. మంచి కలర్ కాంబినేషన్, అన్ని heavy heavy item, heavy heavy variety ఉంది, చూసుకోవచ్చు అండి. అది క్వాలిటీ కూడా చాలా బాగుంటది. మొత్తం స్టోన్ వర్క్ బార్డర్ వచ్చి ఉంటది అండి. ఐటమ్ కి ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ ఉంది. ఆరున్నర సారీ ఉంటది అండి. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు మీరు. అన్ని top colour combination, top item ఉంటది అండి. ఆరు కలర్ కాంబినేషన్ ఉంటుంది. Top colour matching, top item, top variety ఉంది అండి. ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నారండి. రెగ్యులర్ గా మంచిగా ఐటమ్ సేల్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నా తక్కువ ప్రైస్ కి అండి. రేట్ మాత్రం only four forty nine rupees, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకే మంచి ఐటమ్ ఇస్తున్నారండి. సూపర్ కాంబినేషన్ కూడా అన్ని టాప్ టాప్ ఉంది. ఆఫర్ ప్రైస్ ఉంది అండి, చూసుకోవచ్చు. Only three forty nine rupees, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఆఫర్ ప్రైస్ ఉంది. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు. Only three forty nine rupees. Hello friend, welcome back to Azaan Textile అండి. Azaan Textile లో రాఖీ స్పెషల్ సేల్ నడుస్తుందండి. నాన్ స్టాప్ గా సేల్ ఉంది, బాగా సేల్ అవుతున్నారండి. అన్ని కస్టమర్ చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఒకసారి షాప్ కి విజిట్ చేయండి. ఐటమ్ వెరైటీ అయితే చాలా తీసుకొచ్చినారండి. ఇప్పుడు కూడా నీకు కొత్త ఐటమ్, కొత్త వెరైటీ చూపిస్తా తక్కువ ప్రైస్ కి అండి. Azaan Textile అంటే జెన్యూన్ షాప్ ఉన్నాయి, పాత షాప్ ఉన్నాయి. రెగ్యులర్ గా కొత్త ఐటమ్, కొత్త ఐటమ్ వెరైటీ వస్తున్నారండి. నా దగ్గర మీరు వచ్చినా అంటే five to ten thousand bill చేయాలి అండి. వన్ టూ సారీ కోసం నాకు ఫోన్ చేయవద్దు. హోల్సేల్ షాప్ ఉన్నాయి. మినిమం బిల్ అయితే ఫైవ్ థౌసండ్ కంపల్సరీగా ఉంటది. ఇలాగా వెరైటీ ఐటమ్ చాలా ఉంటది. నా దగ్గర మీకు సారీస్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటది. ఇవాళ ఫ్యాన్సీ సారీ చూపిస్తున్నారు, ఎందుకంటే ఇప్పుడు రాఖీ ఉంది, రాఖీ సేల్ నడుస్తుందండి. రాఖీ సేల్ ఉన్నాయి. ఇప్పుడు రాఖీకి ఓన్లీ ఎయిట్ డేస్ ఉంది. ఎయిట్ డేస్ కోసం తక్కువ రేట్ కి మంచి ఐటమ్ ఫ్యాన్సీ వెరైటీ చూపిస్తున్నారు అండి. చూసుకోవచ్చు మీరు. రేట్ ఐటమ్ మాత్రం చాలా బాగుంటది. తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ ఉంది. ఇది చూసుకోవచ్చు అండి. ప్యూర్ మౌస్ క్వాలిటీ ఉంటది, మంచి ఐటమ్ ఉన్నాయి. క్వాలిటీలో కూడా చాలా బాగా షైనింగ్ ఉంటది అండి. దాంట్లో six to eight designs available ఉంది. డిజైన్ కలర్ మాత్రం చాలా బాగుంటది, చూసుకోవచ్చు మీరు. ఇది కంగు ఉంటది చూడండి. కంగు కూడా ఎలాంటి మంచి సెల్ఫ్ కంగు వచ్చి ఉన్నాయి. సారీ డిజైన్ అయితే ఎలాంటి మంచి డిజైన్ ఉన్నాయి, చూసుకోవచ్చు అండి. సెట్ వైజ్ ఉంటది. ఎనిమిది ఎనిమిది పీస్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటది. డిజైన్స్ అయితే చాలా వస్తాయి దాంట్లో. రెగ్యులర్ గా మంచి డిజైన్స్ వస్తున్నారండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటది. స్మూత్ క్వాలిటీ వచ్చి మౌస్ కిరప్ ఉంటది అండి. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు మీరు. కలర్ కాంబినేషన్ కూడా అన్ని టాప్ ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ డిజైన్ వెరైటీ అయితే చాలా బాగుంటది అండి. స్మూత్ క్వాలిటీ వచ్చి మంచి ఐటమ్ ఉంది. రెగ్యులర్ గా మంచిగా సేల్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నారు. Pure mouse pure mouse crepe quality ఉంటది. ఆఫర్ ప్రైస్ ఉంది అండి. ఇది స్పెషల్ రాఖీ ఆఫర్ ఉంది. Only two twenty five rupees, రెండు వందల ఇరవై ఐదు రూపాయలకి ఉంది అండి. డిజైన్ కలర్ కూడా చూసుకోవచ్చు మీరు. మంచి డిజైన్ ఉన్నాయి. రెగ్యులర్ కొత్త డిజైన్స్ వస్తుంది అండి. దాంట్లో ఐటమ్ అయితే చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నారు మీకు. ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. Only two twenty five rupees కి ఉంది అండి. అన్ని డిజైన్స్ చూసుకోవచ్చు. మంచి డిజైన్స్ తీసుకొచ్చినారండి. బాగా సేల్ అయిన ఐటమ్, మంచి ఐటమ్ చూపిస్తున్నా.
డిజైన్ కూడా చూసుకోవచ్చు. అన్ని టాప్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది, మంచి డిజైన్ ఉంటుంది. కొత్త డిజైన్స్ వస్తుంది రెగ్యులర్ గా. క్వాలిటీ కూడా చాలా స్మూత్ క్వాలిటీ వచ్చి ఉంటుంది. మంచి ఐటమ్ ఉన్నాయి. Two twenty five rupees. ఒకటి టిష్యూ సారీస్ ఉందండి. టిష్యూ సారీస్ పైన మొత్తం బూటా వచ్చి కింద లేస్ వర్క్ ఉంటుంది బార్డర్. ఐటమ్ అయితే ఫాస్ట్ మూవ్ అవుతున్నారండి. మంచి ఐటమ్ ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నారండి. ఇవాళ అయితే వీడియోలో మీకు ఆఫర్ ప్రైస్ కి సారీస్ ఇస్తున్నారు. ఐటమ్ కూడా చూసుకోవచ్చు మీరు. మంచి ఐటమ్, మంచి ప్రింట్స్, మంచి ఐటమ్ ఉంటుంది అండి. రెగ్యులర్ గా ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నారండి. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్ ఉంటుంది. Four to five piece colour matching set ఉంటుంది, చూసుకోవచ్చు అండి. కలర్ కాంబినేషన్ ఐటమ్ అయితే చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నారండి. ఐటమ్ రేట్ అయితే చాలా బాగున్నాయండి. Offer price only one ninety nine rupees offer rate ఉన్నాయండి. ఇది పట్టు సారీ ఆఫర్ రేట్ కి తీసుకొచ్చినారండి. మంచి ఐటమ్ ఉన్నాయి. కస్టమర్ the full demand ఉన్న ఐటమ్ ఉంది, చూసుకోవచ్చు అండి. ఒకసారి నేను సారీ ఓపెన్ చేసి చూపిస్తా. ఇప్పుడు రాఖీది లాస్ట్ డేట్ లాస్ట్ డేట్స్ ఉంది, చూసుకోవచ్చు మీరు. ఎయిట్ డేస్ మిలిగింది. దానికోసం ఇంకా తక్కువ రేట్ చేసేసిన నేను, చూసుకోవచ్చండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అమ్మిన శారీస్ ఉంది, బాగా సేల్ అవుతున్నారండి. పట్టు లెక్క లుక్ ఉంటది, మంచి వివింగ్ శారీ ఉంటది. టూ సైడ్ వివింగ్ శారీ ఉంటది అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ప్రింట్ కాదు, దాంట్లో మంచి మీకు బార్డర్ వచ్చి ఉంటది. హెవీ గ్యాప్ బార్డర్ లెక్క ఉంది అండి. మంచి ఉంది. జాకెట్ కూడా వన్ మీటర్ వరకు మంచి కాంబినేషన్ జాకెట్ వచ్చి ఉంటది. శారీ కాంబినేషన్ అయితే చాలా బాగుంది అండి. సూపర్ ఐటమ్ ఉంది. ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ ఉంది అండి. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు మీరు. అన్ని colour matching, top colour matching ఉంది అండి. ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నారండి. Only two forty nine rupees, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు ఆఫర్ రేట్ ఉన్నాయండి. మంచి ఐటమ్ ఉన్నాయి, ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి. Only two forty nine rupees. ఒకటి చూసుకోవచ్చు అండి. కొత్త ఐటమ్ ఉంది, వివింగ్ ఐటమ్ ఉంటుంది. ఒకసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తా. ఫాస్ట్ గా మూవ్ అవుతున్నారండి. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు. మొత్తం సారీకి వివింగ్ ఉంటది. ఒకసారి సారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. కొత్త ఐటమ్ వచ్చింది. టూ సైడ్ బార్డర్ వచ్చి ఐటమ్ మాత్రం చాలా బాగుంటది అండి. ఐటమ్ వెరైటీ అయితే చాలా సూపర్ గా ఉంది. మంచి ఐటమ్ తీసుకొచ్చిన. ఎప్పుడైతే మీకు ఏమన్నా ముందు నేను మంచి మంచి ఐటమ్, మంచి మంచి వెరైటీస్ చూపిస్తున్నారు ఇవాళ వీడియోలో అయితే. ఐటమ్ చూసుకోవచ్చు. మొత్తం వివింగ్ జరీ వచ్చి ఉంటది అండి. ఇది మొత్తం సారీకి వివింగ్ ఉంటది. బార్డర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి మంచి ఉన్నాయి. చూసుకోవచ్చు మీరు. ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగుంటది. చూడండి, మంచి ఐటమ్ ఉన్నాయి. కంగు కూడా మంచి రిచ్ గా ఉన్నాయండి. మంచి కంగు ఉన్నాయి. జాకెట్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. జాకెట్ కూడా మంచి బ్రోకెట్ జాకెట్ వచ్చి ఉన్నాయి. మంచి ఐటమ్ ఉన్నాయండి. కంగు కూడా చాలా మంచి ఉంది. సారీ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి ఉంది అండి. కొత్త ఐటమ్, కొత్త వెరైటీస్ తీసుకొచ్చిన ఇవాళ వీడియోలో అయితే మంచి ఐటమ్, మంచి వెరైటీస్ చూపిస్తున్నారు. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు మీరు. అన్ని టాప్ కలర్ మ్యాచింగ్ ఉంది. మంచి ఐటమ్ ఉంది. హెవీ వెరైటీ ఉంది. కలర్ కాంబినేషన్, ఐటమ్ డిజైన్ అయితే చాలా బాగుంది అండి. చూసుకోవచ్చు. ఐటమ్ వెరైటీ చాలా బాగుంది అండి. Market five fifty six hundred rupees ఉన్న రేట్ ఉంది ఇది అండి. మార్కెట్ లో చూసుకోవచ్చు మీరు, చాలా ప్రైస్ ఉంది. Azaan Textile లో ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. Only three hundred and seventy five rupees, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇస్తున్నారండి. చూసిన అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి. తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ కావాలంటే Azaan Textile కి విజిట్ చేయండి. వెరైటీ ఐటమ్ చాలా ఉంటది. డైలీ కొత్త ఐటమ్, కొత్త వెరైటీ దొరుకుతుంది అండి. తక్కువ తక్కువ ప్రైస్ కి మంచి మంచి ఐటమ్ ఉంది. ఇప్పుడు రాఖీలో లాస్ట్ డే డే ఉన్నాయి, ఎయిట్ డేస్ ఉంది అండి. దానికోసం తక్కువ రేట్ కి మంచి ఐటమ్ ఇస్తున్నారు అండి. కొత్త ఐటమ్ ఇస్తున్నారు. షాప్ కి కూడా విజిట్ చేసిన అంటే డైలీ వేర్ పట్టు, బనారస్, కాటన్ ఆల్ సారీస్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది తక్కువ ప్రైస్ కి అండి.
ఇంకొకటి చూడండి, ప్యూ ప్రీమియం జోయా క్వాలిటీ మంచి ఐటమ్ ఉంటుంది అండి. ఒరిజినల్ ఉంటుంది, క్వాలిటీ చాలా స్మూత్ ఉంటుంది. మీరు ఓన్లీ ప్లేన్ సారీస్ తీసుకున్నారంటే దాన్ని మీకు ప్రైస్ త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. నేను విత్ స్టోన్ తో సహా మంచి ఐటమ్ ఇస్తున్నాను అండి తక్కువ ప్రైస్ కి. క్యాటలాగ్ లో చూసినా అంటే సేమ్ స్టోన్ వర్క్ సారీస్ ఇది మీకు మార్కెట్ లో six hundred six fifty rupees price ఉంటుంది అండి. Azaan Textile లో ఆఫర్ రేట్ ఇస్తున్నారండి. ఇది జాకెట్ కూడా చూసుకోవచ్చు, మంచి జాకెట్ వచ్చింది అండి. శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటది. చూడండి, శారీ కాంబినేషన్ ఐటమ్ వెరైటీ చాలా బాగుంది అండి. తక్కువ తక్కువ రేట్ కి మంచి మంచి ఐటమ్ ఉంటది. రెగ్యులర్ కొత్త ఐటమ్స్ ఉంటది అండి. Azaan Textile కి ఛానల్ కి మీరు సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి కొత్త ఐటమ్ కొత్త వెరైటీ రెగ్యులర్ గా ఇస్తాండి అండి. ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగుంటది, తక్కువ ప్రైస్ ఉంటది అండి. రేట్ వచ్చేసి పడుతుంది ఓన్లీ మూడు వందల ముప్పై రూపాయలు. త్రీ హండ్రెడ్ అండ్ థర్టీ రూపీస్ కి ఎంత మంచి ఫ్యాన్సీ వెట్లెస్ సారీ ఇస్తున్నారండి. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టు. ఒకటి చూడండి, ప్యూర్ డిజిటల్ ప్రింట్ పైన కింద పైన సిల్వర్ బార్డర్ ఉంటది అండి. సారీ మొత్తం గోల్డ్ వివింగ్ ఉంటది. వివింగ్ సారీ ఉన్నా అండి. ఫాస్ట్ గా మూవ్ అవుతున్నారు ఐటమ్ చూపిస్తానా, నాన్ స్టాప్ గా సేల్ అవుతున్నారు అండి. ఐటమ్ అయితే మంచి సూపర్ ఐటమ్ ఉన్నా చూసుకోవచ్చు. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవాలి మీరు. Item variety, design, colour combination all design వేరే వేరే ఉంటది. పది పీస్ బండల్ వస్తుంది, పది కలర్ పది డిజైన్స్ మీకు వేరే వేరే వస్తుంది, మంచి వస్తుంది. మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది అండి. జాకెట్ కూడా చూసుకోవచ్చు మీరు, మంచి జాకెట్ కాంబినేషన్ లో ఉన్నాయి. దానిలో ఐటమ్ అయితే చాలా సూపర్ ఉంది అండి. మొత్తం జరీ వివింగ్ ఉంటది, ప్రింట్ కాదు. దాంట్లో వివింగ్ సారీ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు, టాప్ కలర్ మ్యాచింగ్ చూడండి. వెరైటీ ఐటమ్ చాలా బాగుంటది అండి. రెగ్యులర్ గా ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నారు నేను మీకు తక్కువ తక్కువ ప్రైస్ అండి. ఇప్పుడు ఆఫర్ ఉంది, రాఖీ స్పెషల్ సేల్ నడుస్తున్న బట్టి తక్కువ రేట్ ఇస్తున్నారండి. రేట్ మాత్రం only three ninety nine rupees, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మంచి సారీ ఇస్తున్నారండి. రెగ్యులర్ గా బాగా సేల్ అవుతున్న ఐటమ్ ఉంది అండి. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు. వీడియో కాల్ చేసి అన్ని ఐటమ్ అన్ని వెరైటీ చూపిస్తానండి. ఇంకా ఒకటి చూడండి, బటర్ఫ్లై లేస్ ఉంది, మంచి వీవింగ్ ఉంది అండి, బాగుంది. ఆన్లైన్ లో బాగా సేల్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నా. ఆఫర్ రేట్ ఉంది అండి. వీడియో చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు మీరు. ఐటమ్ అయితే చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ ఉంది, చూసుకోవచ్చు అండి. మంచి ఐటమ్ ఉంది, సూపర్ వెరైటీ ఉన్నాయి. ఆరున్నర పక్కా కట్ వచ్చి ఉంటది అండి. కటింగ్ చాలా మంచి ఉంటది, వెరైటీ కూడా చాలా బాగుంది అండి. చూసుకోవచ్చు అండి. మొత్తం సారీకి మీకు కింద లేస్ వచ్చి ఉంటది, ఇలాంటి లేస్ ఉంటది అండి. ఐటమ్ వెరైటీ సూపర్ గా ఉంది అండి. ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నారు మీకు, మంచి ఉన్నాయి. ఇక్కడ లాస్ట్ వరకు లేస్ ఉంటది, చూసుకోవచ్చు మీది లేస్ ఉంటది, బ్లౌజ్ కి వస్తది ఇది. చూడండి, ఐటమ్ అయితే చాలా ఫాస్ట్ మూవ్ ఉన్న ఐటమ్ చూపిస్తున్నారండి. తక్కువ ప్రైస్ ఉంది, ఐటమ్ కూడా చాలా బాగుంది. రేట్ కూడా తక్కువ తక్కువ రేట్ కి మంచి ఐటమ్ ఇస్తున్నారండి. చూసుకో, కలర్ కాంబినేషన్ కూడా అన్ని టాప్ టాప్ ఉంది. ఆఫర్ ప్రైస్ ఉంది అండి, చూసుకోవచ్చు. Only three forty nine rupees, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఆఫర్ ప్రైస్ ఉంది. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు. Only three forty nine rupees. Plastic box లో ప్లాస్టిక్ బాక్స్ లో పట్టు సారీ చూపిస్తున్నారండి. నాన్ స్టాక్ బా సేల్ చేస్తున్నారు customer. Thirty forty fifty piece కూడా నాన్ స్టాక్ బా తీసుకుంటున్నారండి. ఐటమ్ అయితే చాలా బాగుంటది, క్వాంటిటీ చాలా ఉన్నాయి. ఇది రాఖీ సేల్ ఉన్నాయి, దానికోసం తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ తీసుకొచ్చిన. ఇప్పుడు లాస్ట్ ఎయిట్ డేస్ ఉన్నాయి, దానికోసం ఇప్పుడు కూడా కొత్త ఐటమ్ కొత్త వెరైటీ ఉంటుంది. దగ్గర ఉంటే ఒకసారి షాప్ కి విజిట్ చేయండి. ఇది పట్టులో మంచి ఐటమ్ ఉన్నాయి, చూసుకోవచ్చు అండి. కలర్ డిజైన్స్ ఇంకా వేరే వేరే చాలా ఉంటది అండి. Market six hundred six fifty rupees ఉన్న రేట్ నేను ఇస్తున్నాను మీకు ఆఫర్ ప్రైస్ అండి.
పట్టు పట్టు లెక్క సారీ ఉంటది. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. సూపర్ క్వాలిటీ ఉంది, మంచి ఐటమ్ ఉంది, షైనింగ్ ఉంటది. క్వాలిటీ ఐటమ్ అయితే చాలా బాగుంది అండి. కస్టమర్ the repeat repeat order ఉంది. ఎలాంటి డిజైన్స్, ఎలాంటి ప్రింట్, ఎలాంటి బట్ట ఉంటది. ఇది స్మూత్ క్వాలిటీ వచ్చి పట్టుది, లైట్ వెయిట్ పట్టు లెక్క సారీ ఉంటది అండి. సేమ్ క్వాలిటీ కూడా సూపర్ గా ఉంటది, చూసుకోవచ్చు. ఎలాంటి రిచ్ పళ్ళు వచ్చి ఉంటది అండి. చూడండి, సారీ డిజైన్ సూపర్, మంచి డిజైన్ ఉంది, బాగుంది. ఐటమ్ వెరైటీ అయితే కూడా చాలా సూపర్ గా ఉంది అండి. రెగ్యులర్ గా మంచిగా సేల్ అవుతున్నారు ఐటమ్ చూపిస్తున్నారు. మీరు కూడా ఎలాంటి ఐటమ్ తీసుకోపోయి ఫాస్ట్ గా సేల్ చేయాలి. తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ ఇస్తున్నారండి. ఐటమ్ వెరైటీ సూపర్ గా ఉంది అండి, చూసుకోవచ్చు మీరు. దాంట్లో కలర్ కాంబినేషన్ కూడా అన్ని టాప్ టాప్ ఉంటది. ఎలాంటి విత్ బాక్స్ తో సహా కలర్ కాంబినేషన్ ఉంటది, మంచి కలర్ కాంబినేషన్ తో సహా ఉంటది అండి. చూసుకోవచ్చు మీరు. చూడండి, ఎనిమిది కలర్స్ వస్తుంది. సపరేట్ గా ఎనిమిది పీస్ తీసుకోవాలి అండి. ఐటమ్ విత్ బాక్స్ ఐటమ్ ఉంటది, సూపర్ గా ఉంది. కలర్ కాంబినేషన్ ఐటమ్ అయితే చాలా సూపర్ ఉంది అండి. ఐటమ్ వెరైటీ సూపర్ గా ఉంటది, మంచి ఐటమ్ ఉంటది. ఆఫర్ ప్రైస్ ఉంది అండి, only four forty nine rupees. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకే మంచి ఐటమ్ ఇస్తున్నారండి. సూపర్ ఐటమ్, హెవీ వెరైటీ ఉంది. రాఖీకే మంచి సేల్ అయిన ఐటమ్ చూపిస్తున్నారండి. ఇంకా వేరే ఐటమ్స్ చాలా అవైలబుల్ ఉంటుంది. దగ్గర ఉంటే షాప్ కి విజిట్ చేయి, ఆన్లైన్ కూడా చేసి కావాలంటే స్క్రీన్ పైన video call video call number ఉంటుంది, వీడియో కాల్ చేయి, వెరైటీస్ చాలా చూపిస్తాం. ఒకటి డిమాండ్ ఫుల్ ఐటమ్ ఉంది అండి. మంచి ఐటమ్ ఉంటుంది. మొత్తం సారీకి వీవింగ్ ఉంటుంది. ఎలాంటి అపోజిట్ బ్లౌజ్ వస్తుంది వస్తాయండి. ఇప్పుడైతే బాగా సేల్ అవుతున్నారు. ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగుంది, చూసుకోవచ్చు. డిజైన్ చూసినా అంటే మంచి డిజైన్ ఉన్నాయండి. వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు మీరు. ఐటమ్ వెరైటీ అయితే చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తాను. తక్కువ తక్కువ ప్రైస్ కి అండి. ఐటమ్ చూసుకోవచ్చు మీరు. ఇది కంగు ఉంటది, మొత్తం సారీ బాగుంటది అండి. కంగు ఎలాంటి కంగు వచ్చి సారీ మొత్తం డిజైన్ ఎలాంటి ఉంటది చూసుకోవచ్చు మీరు. మంచి డిజైన్ ఉన్నాయండి. హెవీ ఐటమ్ ఉంది, బాగా సేల్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నా. రెగ్యులర్ గా మంచిగా సేల్ అయిన ఐటమ్ చూపిస్తున్నారండి. మీకు చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టుకోండి, తీసుకోవచ్చు. ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగుంటది, చూసుకోవచ్చు అండి మీరు. బ్లౌజ్ కాంబినేషన్ కూడా ఎంత గ్రాండ్ ఉన్నాయో చూసుకోవచ్చు మీరు. దాని ఫ్లవర్స్ చిన్న చిన్న ఉంటది, చిన్న ఫ్లవర్స్ మీకు కంగులో వచ్చి ఉంటది. ఎలాంటి బ్లౌజ్ వచ్చి ఉంటది మీకు. ఫ్లవర్స్ దాని కాంబినేషన్ ఉంటది, చూసుకోవచ్చు అండి. అన్ని కలర్ కాంబినేషన్ కూడా అన్ని టాప్ టాప్ ఉంటది చూడండి. Top colour matching, top item, top variety ఉంది అండి. ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నారండి. రెగ్యులర్ గా మంచిగా ఐటమ్ సేల్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నా తక్కువ ప్రైస్ కి అండి. రేట్ మాత్రం only four forty nine rupees, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకే మంచి ఐటమ్ ఇస్తున్నారండి. సూపర్ ఐటమ్ ఉంది, హెవీ వెరైటీ ఉంది అండి. మంచిగా సేల్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నారు మీకు తక్కువ ప్రైస్ కి only four forty nine rupees. ఒకటి చూసుకోవచ్చు అండి. ప్యూర్ స్పేస్ సిల్క్ పైన బార్డర్ వచ్చి ఉంటది. ఇది హెవీ ఐటమ్ ఉంది అండి. ఒరిజినల్ సారీ ఉంటది. నాన్ స్టాప్ గా సేల్ చేస్తున్న ఐటమ్ ఉంది. మీరు చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు. ఐటమ్ అయితే చాలా బాగుంది అండి. మంచి ఐటమ్ ఉంటది. క్వాలిటీ కూడా చాలా బాగుంటది. మొత్తం స్టోన్ వర్క్ బార్డర్ వచ్చి ఉంటది అండి. ఐటమ్ కి ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ ఉంది. ఆరున్నర సారీ ఉంటది అండి. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు మీరు. అన్ని top colour combination, top item ఉంటది అండి. ఆరు కలర్ కాంబినేషన్ ఉంటది. ఆఫర్ ప్రైస్ ఉంది అండి. రాఖీ స్పెషల్ ఆఫర్ రేట్ ఉన్నాయి. Only four twenty five rupees, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు. చూడండి, ప్యూర్ డిజిటల్ సాఫ్టీ పైన స్మూత్ క్వాలిటీ ఉంటుంది. డిజిటల్ ప్రింట్ ఉంటుంది, సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది అండి. మంచి ఐటమ్ ఉంది, మంచి రెస్పాన్స్ ఉంది దాని అయితే. ఐటమ్ కూడా చాలా బాగుంటది, చూసుకోవచ్చు మీరు. కంగు ఉంటది మంచి.
సారీ డిజైన్ చూసుకోవచ్చండి. మంచి డిజిటల్ ప్రింట్ ఉంది అండి. ప్రింట్ వెరైటీ అయితే చాలా బాగుంటది. కస్టమర్ the repeat order ఉంది. ఎలాంటి ఐటమ్ ఎలాంటి వెరైటీ చూపిస్తున్నారండి. మంచి ఐటమ్ ఉంది. రాఖీ ఆఫర్ ఉంది బట్టి తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ ఇస్తున్నారండి. ఇది జాకెట్ ఉంటది మీకు. డిజిటల్ సారీ వచ్చి ఉంటది, బ్రోకెట్ జాకెట్ వచ్చి ఉంటది అండి. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు మీరు. టాప్ కలర్ మ్యాచింగ్ ఉంటది అండి. హెవీ ఐటమ్ ఉంటది. కలర్ కాంబినేషన్ డిజైన్ అయితే చాలా సూపర్ గా ఉంటది అండి. రెగ్యులర్ గా నాన్ స్టాప్ గా సేల్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నారు నేను తక్కువ తక్కువ ప్రైస్ కి అండి. రాఖీ సేల్ ఉంది అండి, మీరు మిస్ చేయవద్దు. తక్కువ రేట్ ఉన్నాయి. ఐటమ్ కూడా చాలా బాగుంటది. డిజైన్స్ కూడా అన్ని కొత్త కొత్త డిజైన్స్ ఉంది అండి. మంచి డిజైన్స్ ఉంటది, మంచి వెరైటీ ఉంటది. ఆఫర్ ప్రైస్ ఉంది అండి, only four forty nine rupees, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారండి. వెరైటీ ఐటమ్ అయితే చాలా సూపర్ గా ఉంది. మంచిగా సేల్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నారు. ప్రింట్ కూడా అన్ని కొత్త కొత్త ప్రింట్స్, కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయండి. తక్కువ ప్రైస్ ఉన్నాయి, ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్. ఇంకా ఒకటి చూసుకోవచ్చు అండి. పల్స్ వర్క్ సారీస్ ఉన్నాయి. సింగిల్ కలర్, కలర్ మ్యాచింగ్ అన్ని అవైలబుల్ ఉంటాయి దాంట్లో అయితే. ఐటమ్ అయితే చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్నారండి. సింగిల్ కలర్ ఇది ఫుల్ డిమాండ్ ఉంది ఇది ఐటమ్ కి. ఐటమ్ చూసుకోవచ్చు అండి. మంచి మొత్తం వర్క్ వచ్చి ఉంటది. పల్స్ వర్క్, స్టోన్ వర్క్ ఉంటది అండి. దాంట్లో సింగిల్ కలర్, కలర్ మ్యాచింగ్ రెండు కూడా అవైలబుల్ ఉంటది అండి. చూసినా కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టు. ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు ఉంటది ఇది. ఇంకొకటి దాంట్లో హెవీ ఐటమ్ కూడా ఉంది, ఇది కూడా చూపిస్తా. ఇది అయితే ఫాస్ట్ గా ఫుల్ మూవింగ్ ఐటమ్ ఉందండి, చూసుకోవచ్చు. మొత్తం ఒరిజినల్ సారీ ఉంటది. మొత్తం మంచి ఐటమ్ ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటది, చూసుకోవచ్చు అండి. ప్యూర్ క్రంచీ క్రష్ సారీ వచ్చి ఉంటది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటది అండి. ఐటమ్ కూడా చాలా సూపర్ గా ఉంది, చూసుకోవచ్చు అండి. ఐటమ్ వెరైటీ అయితే చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్స్ ఉంది. వెరైటీ అయితే చాలా మంచి వెరైటీ ఉంది అండి. కస్టమర్ the full demand ఉంది. సింగిల్ కలర్, కలర్ కాంబినేషన్ అన్ని ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా నేను చూపిస్తాను మీకు ఇప్పుడైతే. మంచి లాస్ట్ వరకే మీకు మొత్తం పల్స్ వర్క్ వచ్చి ఉంటది. ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగుంది అండి. మంచి ఐటమ్ ఉంది. ఆఫర్ ప్రైస్ ఉంది అండి. రాఖీ సేల్ ఉంది, ఆఫర్ ప్రైస్ ఉంది, తక్కువ రేట్ కి ఇస్తున్నారు. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టుకోండి. జాకెట్ కూడా అలాంటి కాంబినేషన్ జాకెట్ వచ్చి ఉంటాయి చూడండి. జాకెట్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, చూసుకోవచ్చు మీరు. మంచి కాంబినేషన్ జాకెట్ ఉంది, చూసుకోవచ్చు అండి. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు మీరు. అన్ని top colour matching, top item, top variety ఉంది. ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ ఉంది అండి. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టుకోండి. ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నారండి. తక్కువ రేట్ ఉంటుంది, హోల్సేల్ ఉంటుంది. Minimum five to ten thousand bill చేయాలి. ఐటమ్ వెరైటీ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్న ఐటమ్ చూపిస్తున్నారండి. ఆఫర్ ప్రైస్ ఉంది అండి, only five hundred and eighty rupees, ఐదు వందల ఎనభై రూపాయలు పడుతుంది. ఫైవ్ ఎయిటీకే మీకు సింగిల్ కలర్ కావాలి, సింగిల్ కలర్ ఉంటే కలర్ మ్యాచింగ్ కావాలి, కలర్ మ్యాచింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఎన్ని ఎన్ని పీస్ కావాలి తీసుకోవచ్చు. ఆఫర్ ప్రైస్ ఉందండి, ఓన్లీ ఫైవ్ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఎలాంటి ఐటమ్ ఎలాంటి వెరైటీస్ కావాలంటే Azaan Textile కి విజిట్ చేయండి. ఈ వెరైటీ ఐటమ్ చాలా ఉంటది, తక్కువ రేట్ ఉంటుంది, మంచి ఐటమ్ ఉంటుంది. ఇప్పుడు ఆన్లైన్ లో ఏమేమి ఐటమ్ వస్తున్నారో చాలా ఐటమ్ చాలా వెరైటీస్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఐటమ్ చూసుకోవచ్చు అండి. బనారసి లెక్క సారీ ఉంటది. మొత్తం సారీకి వీవింగ్ ఉంటది. ఇది ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్ వచ్చి ఉంది. ఫాస్ట్ గా మూవ్ అవుతున్నారండి. సారీ ఐటమ్ మాత్రం చాలా బాగుంటది. బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చి ఉంటది. ఐటమ్ అయితే సూపర్ గా ఉంది అండి. వీడియో చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు మీరు. ఐటమ్ చూసుకోవచ్చు అండి మీరు.
ఎన్- మంచి ఐటమ్ ఉంది. ప్యూర్ జార్జెట్ బట్ట ఉంటది అండి. కలర్ కాంబినేషన్ కూడా టాప్ టాప్ ఉంది. వెరైటీ కూడా చాలా మంచి ఉన్నాయండి, చూసుకోవచ్చు. వెరైటీ ఐటమ్ అయితే చాలా మంచి ఉంటది. రెగ్యులర్ గా కొత్త ఐటమ్, కొత్త వెరైటీ ఉంటుంది. మీరు Azaan Textile channel కి సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకో. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీ ఉంటుంది మీకు తక్కువ ప్రైస్ కి. నా దగ్గర మార్కెట్ నుంచి మీకు రేట్ తక్కువ ఉంటుంది. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది అండి. ఇది జాకెట్ ఉన్నాయి, చూసుకోవచ్చు అండి. జాకెట్ కూడా వన్ మీటర్ వరకు జాకెట్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వచ్చి ఉంటది. మంచి ఐటమ్ ఉంది అండి. కలర్ కాంబినేషన్ ఐటమ్ అయితే చాలా సూపర్ గా ఉంది అండి. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు మీరు. మంచి ఐటమ్ ఉంటది, ఆఫర్ రేట్ ఉంటది, చూసుకోవచ్చు అండి. కలర్ కూడా అన్ని టాప్ టాప్ ఉంది చూడండి. మంచి కలర్ కాంబినేషన్, అన్ని heavy heavy item, heavy heavy variety ఉంది, చూసుకోవచ్చు అండి. ఐటమ్ వెరైటీ అయితే చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నారు అండి. తక్కువ రేట్ కి మంచి ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ ఐటమ్ కూడా చాలా బాగుంది అండి. వెరైటీ కూడా చాలా మంచి ఉంటది, హెవీ ఐటమ్ ఉంటది, చూసుకోవచ్చు మీరు. మంచి ఐటమ్ ఉంటది. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీ అమ్మినా అంటే మీరు మీకు కూడా ఫాస్ట్ గా సేల్ అవుతుంది. ఐటమ్ చూపిస్తున్నారండి. ఆఫర్ ప్రైస్ ఉంది అండి, ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది. ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి చాలా మంచి ఐటమ్ ఇస్తున్నారండి. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ కావాలంటే Azaan Textile కి విజిట్ చేయండి. స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. ఏమేమి ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టు, సేమ్ ఐటమ్ సేమ్ వెరైటీ పంపిస్తాండి. నా దగ్గర minimum five to ten thousand bill చేయాలండి. నా షాప్ వచ్చేసి Hyderabad Madina market, God Gift Market first floor లో నా షాప్ లొకేటెడ్ ఉన్నాయండి. ఒకసారి షాప్ కి విజిట్ చేయండి. దగ్గర ఉంటే నా వీడియో చూసినా అంటే కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి కమెంట్ చేసి చెప్పు ఎలాంటి ఐటమ్ చూపినా. Thanks for watching.